Students and my dear parents, TS Polycet 2025 exam రాసిన స్టూడెంట్స్ ఎవరెవరైతే కన్ఫామ్గా మేము డిప్లొమాలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో కంపల్సరీగా మీకు సరి అయిన గైడెన్స్ చాలా అవసరం ఈ ఇయర్. ఎందుకు అంటే ఈ ఇయర్ కాంపిటీషన్ చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. మీకు ఇప్పుడు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, అసలు డిప్లొమాలో మీకు సీట్స్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది స్టూడెంట్స్కి సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనేది క్లారిటీగా అర్థమవుతే ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా సరైన గైడెన్స్ అనేది ఎందుకు అవసరం అనేది కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. మీ మీ డిప్లొమా స్టూడెంట్స్ అందరికీ, ఎగ్జామ్ పాలిసెట్ రాసిన స్టూడెంట్స్ అందరికీ కంపల్సరీగా షేర్ చేయండి. ఇంకా కీ ఎవరైనా వెరిఫై చేసుకోకపోతే ABCD keys అయితే వచ్చేసాయి, పేపర్ వైజ్గా ఒకసారి వెరిఫై చేసుకోండి. సో ఫస్ట్ మనకు కాంపిటీషన్ ఏ లెవెల్లో ఉంది చూడండి. ఓవరాల్గా 1,06,000 ప్లస్ స్టూడెంట్స్ ఎగ్జామ్కి అప్లై చేస్తే ఇందులో నుంచి మనకి ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్ కనుక చూసుకుంటే 98,858 స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారు. సో మరి అందరూ క్వాలిఫై అవుతారంటే మేబీ కాకపోవచ్చు, ఒక 10,000 డిఫరెన్స్ ఉండవచ్చు. ఉంటే ఓవరాల్గా చూసుకుంటే మనకు అండ్ యావరేజ్గా 90,000 స్టూడెంట్స్ అందరికీ అయితే మ్యాక్సిమం ర్యాంక్ రావచ్చు, లేదంటే 85,000 స్టూడెంట్స్ వరకైనా ర్యాంక్ రావచ్చు. మరి ఇక్కడ క్వాలిఫై అయిపోయే ర్యాంక్ వస్తే సరిపోతుందా? మరి ఈ ర్యాంక్కి తగ్గట్టుగా సీట్స్ కూడా ఉండాలి కదా. మరి ఎన్ని సీట్స్ ఉన్నాయి మనకు డిప్లొమాలో అంటే కనుక టోటల్గా private and government colleges engineering diploma సంబంధించి 118 కాలేజెస్ ఉన్నాయి మన తెలంగాణ స్టేట్లో. ఈ 118 కాలేజెస్ సంబంధించి టోటల్గా అన్ని బ్రాంచెస్ యొక్క సీట్స్ చూసుకుంటే 29,790 సీట్లు ఉన్నాయి. అంటే ఇంకా 30,000 అనుకోండి. ఓవరాల్గా 30,000 ఎందుకంటే మనకు బయాలజీ ఎగ్జామ్ రాసి అగ్రికల్చర్ డిప్లొమానో వెటర్నరీ డిప్లొమానో చేయాలనుకున్న స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించి సీట్స్ కూడా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి అంటే కనుక అవి ఒక 1,600 వరకు సీట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ 1,600 వరకు సీట్స్ అనేది ప్రస్తుతానికి పక్కన పెడదాం. ఓవరాల్గా 29,790 సీట్స్ ఉన్నాయి. మరి ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయే వాళ్ళు ఎంతమంది అవుతారు? ఇప్పుడు మనకు 90,000 స్టూడెంట్స్ ఉంటారు. సో కాంపిటీషన్ ఏ రేంజ్లో ఉంది? ఒక్క సీటుకి ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారు. మరి ఇప్పుడు ఒక్క సీటుకి ముగ్గురు స్టూడెంట్స్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తే సరే 90,000 స్టూడెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళు కౌన్సిలింగ్కి రాకపోయినా ఎంత తీసేసినా ఒక 20,000 కంటే ఎక్కువ తీసేయలేం. మిగిలిన వాళ్ళందరూ కంపల్సరీ అసలు ఎగ్జామ్ రాసేదే డిప్లొమా చేయడానికి. మళ్ళీ క్వాలిఫై అయిన తర్వాత కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేయమని ఉండదు కదా. ఒకవేళ మనం అలా అనుకున్నా ఓ 80,000 75,000 వచ్చినా 1:2.5 కన్ఫామ్గా కాంపిటీషన్ ఉంటుంది. మరి ఇలాంటి కాంపిటీషన్లో సీట్ రావాలంటే మీకు కంప్లీట్గా కౌన్సిలింగ్ సంబంధించి గైడెన్స్ కావాలి. గైడెన్స్ అంటే ఏంటి అంటే ఇప్పుడు మీకు ర్యాంక్ వస్తుంది. ర్యాంక్ వచ్చిన తర్వాత ఆ ర్యాంక్కి సీటు ఫస్ట్ ఎక్కడ వస్తుంది, గవర్నమెంట్ కాలేజ్ వస్తుందా, ప్రైవేట్ కాలేజ్ వస్తుందా, మీరు ఏ కాలేజ్ తీసుకుంటే మీకు బెస్ట్, నెక్స్ట్ ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ బ్రాంచ్ తీసుకుంటే మీకు బెస్ట్ అవుతుంది, తర్వాత ఏ డిస్టిక్లో తీసుకోవాలి, మీకు నియర్ బై ఉన్న డిస్టిక్లోనే చూసుకోవాలా, లేదు మనకు వేరే డిస్టిక్లో చూసుకుంటే మీకు బెనిఫిట్ అవుతుందా, అక్కడ డిప్లొమా చేయడం వల్ల బెనిఫిట్ అవుతుందా, ఇక్కడ గౌట్ కానీ ప్రైవేట్ కాలేజ్ కానీ మీకు సీట్ వస్తే మరి హాస్టల్ ఫీజు ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా, ఫీ బర్డెన్ పే చేయగలుగుతారా, ఫీ రింబర్స్మెంట్ ఎంత వస్తుంది, ఫీ రింబర్స్మెంట్ పోను మీరు ఇంకెంత ఫీ పే చేయాలి. ఇప్పుడు ఇవి క్రైటీరియాస్. ఇవి వీటి తర్వాత మీరు మనకు పాలిసెట్ కౌన్సిలింగ్ అనేది అంటే డిప్లొమా సంబంధించి కౌన్సిలింగ్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ వెబ్ కౌన్సిలింగ్ అంటాం. ఈ ఆన్లైన్ వెబ్ కౌన్సిలింగ్ అంటే ఏంటి, మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని కౌన్సిలింగ్ అంతా టోటల్గా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా మీకు తెలియకుండా ఏవో ఒక మిస్టేక్ చేశారనుకోండి, మీకు మంచి ర్యాంక్ వచ్చిన, ఇప్పుడు 5000 ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి కౌన్సిలింగ్ గురించి కరెక్ట్గా తెలియక గైడెన్స్ లేక ఎలా ఉన్నానో కౌన్సిలింగ్ కంప్లీట్ చేద్దాంలే నెట్ సెంటర్లో చేద్దాం అనుకుని చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు సీట్ రాకపోయినా మీ వెనకాల ఉన్న 6000 వాళ్ళకి సీట్ వస్తుంది, 7000 వాళ్ళకు సీట్ వస్తుంది. ఇలా జరుగుతుంటాయి, ప్రతి ఇయర్ ఇలా జరుగుతుంది. సో ఇలా జరగకుండా ఉండాలి, మీ ర్యాంక్కి కరెక్ట్గా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కాలేజీలో సీట్ రావాలంటే మీకు కౌన్సిలింగ్ సంబంధించి మెంటర్షిప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ మెంటర్షిప్ సంబంధించి మీకు 1500 రూపీస్ ఫీ తీసుకోవడం జరుగుతుంది. 1500 రూపీస్ మీరు పే చేస్తే మీకు వచ్చిన ర్యాంక్కి కరెక్ట్గా ఇప్పుడు చెప్పిన అన్ని క్రైటీరియాస్ చూసుకొని మీరు కౌన్సిలింగ్ ఎలా చేయాలి, ప్రాసెస్ ఎలా కంప్లీట్ చేయాలి, మీ ర్యాంక్కి మీరు కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ ఎలా ఫిల్ చేయాలి, దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కంప్లీట్ గైడెన్స్ మీకు కావాలి, మెంటర్షిప్ కావాలంటే జీపే are PhonePe number ఇక్కడ ఇవ్వడం జరిగింది, 6309410931. పేమెంట్ చేసిన తర్వాత ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పంపించి పాలిసెట్ అని మెసేజ్ పెడితే మీకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కటి మీ డౌట్ క్లారిఫై చేస్తూ, కౌన్సిలింగ్ సంబంధించిన కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తూ, మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని కౌన్సిలింగ్లో మీరు ఎలా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలనే పీడిఎఫ్ ఇవ్వడం జరుగుతుంది. కన్ఫామ్గా మీకు సీట్ రావాలంటే గైడెన్స్ కంపల్సరీగా తీసుకోవాల్సిందే. లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో చాలామంది స్టూడెంట్స్ మిస్టేక్ చేస్తూ పేరెంట్స్కి తెలియక సీట్స్ చాలా లాస్ అవుతున్నారు. సో అలా ఎలా జరగకుండా ఉండాలి అంటే మీకు ఈ మెంటర్షిప్ అమౌంట్ పే చేసి వాట్సాప్కి స్క్రీన్ షాట్ పంపించండి. తర్వాత ఫర్దర్గా మేము ఏమేమి చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది మీకు క్లారిటీగా నేను WhatsApp Group create చేస్తాను. గ్రూప్లో కామన్ ఇన్ఫర్మేషన్తో పాటు మీకు 1 to 1 ఎవరిది వాళ్ళకే కంప్లీట్గా గైడెన్స్ ఇస్తూ, మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ, మీరు ఇవ్వాల్సిన వెబ్ ఆప్షన్స్ ఎవరిది వాళ్ళకి సపరేట్గా మీది మీకే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ర్యాంకు, మీ కేటగిరీ, మీ ఇంట్రెస్ట్, మీరు చేయాల్సిన బ్రాంచ్, గవర్నమెంటా ప్రైవేటా, ఏ ప్లేస్, ఇవన్నీ చూసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you. And one more very important, మీరు పేమెంట్ చేయకుండా ఈ నెంబర్కి మెసేజ్ చేసినా కాల్స్ చేసినా ఎటువంటి రెస్పాన్స్ అయితే రాదు. ఎందుకంటే చాలామంది అన్వాంటెడ్ కాల్స్ మెసేజ్ చేస్తున్నారు కాబట్టి ఓన్లీ ఫీ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి పాలిసెట్ అని మెసేజ్ పెడితేనే మీకు రిప్లై రావడం జరుగుతుంది. Thank you.